నారాయణ గూడ ఎక్స్ రోడ్ వద్ద కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దహనం చేసిన కార్మిక సంఘాలు ఏఐటియు, సిఐటి, యూబీఆర్టీయు ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుండి నారాయణగూడ ఎక్స్ రోడ్ వరకు రవాణా రంగ కార్మికుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మిక చట్టాలను సవరించకుండా ఉండాలని, కనీస వేతనాలను పెంచాలని, సామాజిక భద్రత పథకాలను మెరుగుపరచాలని డిమాండ్ చేశారు.